Konaseema జిల్లా కూనవరం గ్రామంలోని శ్రీ బాలకనక దుర్గమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో సుమారు 500 మంది విద్యార్థులతో సరస్వతి పూజ నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చిన విద్యార్థులకు పుస్తకాలను, పెన్నులను, పెన్సిళ్లను ఉచితంగా కమిటీ వారు పంపిణీ చేశారు. 8వ రోజు విశేషమైనటువంటి పూజలతో అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు. ఇవాళ మూలా నక్షత్రం రోజు కావడంతో సరస్వతీదేవి అలంకారంలో దుర్గమ్మ తల్లి దర్శనమిస్తున్నారు.
దివిజలగోత్రస్య భవ్యశ్రీ దుర్గానామధేయస్య దివిజలగోత్రస్య సాయి మణికంఠానామధేయస్య బెడిపాలగోత్రస్య మౌనికానామధేయస్య బెడిపాలగోత్రస్య వెంకటరాజనామధేయస్య బెడిపాలగోత్రస్య హేమసత్య తేజానామధేయస్య జనకులగోత్రస్య శ్రీలలితానామధేయస్య గాంధీగోత్రస్య భవ్యశ్రీ నాగసైతీనామధేయస్య సాక్షిగోత్రస్య ఆదిత్య మణికంఠ కార్తిక నామధేయస్య శిష్యబాలగోత్రస్య మౌళికా సాయి నామధేయస్య శిష్యబాలగోత్రస్య నందు సాయి వైభవ నామధేయస్య.
పల్నాడు జిల్లా గురజాల మండలం దైదా అమరలింగేశ్వర స్వామి బిలంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. దైదా బిలం ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరై ఎమ్మెల్యే ముందుగా ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. దైదా అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థాన పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అందరికీ ముందుగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలిపారు. వచ్చేటువంటి కార్తీక మాసంలోపు ఈ దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయనున్నట్లుగా తెలిపారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి కందుల దుర్గేష్ వచ్చే నెలలో దేవాలయానికి వస్తారని అన్నారు.
నేను చెప్పాను, మన పులిపాడు గ్రామస్తులు 100 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ దేవస్థానాన్ని కనుక్కోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ పుష్కరాల టైంలోనే మనకి మీరిచ్చిన నిధులతోని ఈ టెంపుల్ని కూడా అభివృద్ధి చేశామనే దాని మీద ఇంకా అభివృద్ధి చేయాలి ఈ టెంపుల్ని. ఈ టెంపుల్ చాలా విశిష్టమైన టెంపుల్ అని చెప్పి కూడా ఆ రోజు ఆయన చెప్పటం. అదేవిధంగా కింద మరి ఘాట్స్ మనం కట్టిస్తే లక్షలాది మంది ఆ రోజు పుష్కర స్నానాలు చేసి పిల్లలు, మహిళలు చాలా ఆనందించారు. ముఖ్యమంత్రి గారు కూడా కింద ఘాట్లో మీటింగ్ పెడితే చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ మీటింగ్ కూడా జరిగింది. ఆయన కూడా చాలా సంతోషపడ్డారని చెప్పి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే మనం ఈ టెంపుల్ని మనం ఏ విధంగా ముందుకి అభివృద్ధిలో తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ టెంపుల్ అయినా మనం ప్రజలు.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాల ప్రభావంతో కృష్ణానదికి వరద ఉధృతి పెరిగింది. ఇప్పటికే సుమారు 6,80,000 క్యూసెక్కులకు పైగా వరద నీటిని దిగువకు వదలడంతో నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందని కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ తెలిపారు. పులిగడ్డతో పాటుగా బొబ్బర్లంక, కే కొత్తపాలెం వద్ద వరద ప్రవాహాన్ని వివిధ శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు.
ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో అంటే ప్రస్తుతం 6,80,000 క్యూసెక్లు కిందకి వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు కృష్ణా నది పరివాహక ప్రాంతంలో అటు ఇటు ఉన్న గ్రామాలు ఏమున్నాయి, ఆ గ్రామాలు అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. కొన్ని దాదాపు 101 ఫ్యామిలీస్ని ఆల్రెడీ రిలీఫ్ క్యాంప్స్కి తరలించాము. మళ్ళీ ప్రెగ్నెంట్ విమెన్, మళ్ళీ డయాలసిస్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఇన్ అడ్వాన్సే బయట తీసుకొని రావడం జరిగింది. సో పశువుల్ని కూడా చాలా వరకు బయట తీసుకొని వచ్చేసాము. మనకు తొట్లవల్లూరులో లంక గ్రామాల్లో ఆల్రెడీ 22 బోట్స్ కూడా ఏర్పాటు చేసి పెట్టుకున్నాము యాక్చువల్లీ. సో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేనట్టు చూసుకునేదానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. 7 చోట్ల ఆల్రెడీ రిలీఫ్ క్యాంప్ కూడా పెడుతున్నాము. Thank you.
ఎక్కడెక్కడ పెట్టారు చెప్తారు సార్?
పెడుతున్నాం. అంటే మనకు పెనమలూరులో ఒక 2, మోపిదేవిలో ఒక 2, నాగాలంకలో ఒక 3 అలా పెడుతున్నాం.
Okay sir.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఏరియా హాస్పిటల్లో నిర్వహించినటువంటి వైద్య శిబిరంలో మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. మహిళా సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి అన్నారు. మహిళల ఆరోగ్యానికి ఈ పథకం ఎంతగానో దోహదం చేస్తుందని మంత్రి తెలిపారు. అయితే ఈ పథకం ద్వారా వివిధ రకాల స్క్రీనింగ్ పరీక్షలు చేసేందుకు వీలుంటుందని చెప్పుకొచ్చారు.
మన పాలకొల్లు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద స్వస్తి నారి సశక్తి పరివార్ ఈ యొక్క కార్యక్రమం ఈరోజు మన ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఏదైతే మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజున అంటే సెప్టెంబర్ 17వ తేదీన దేశవ్యాప్తంగా ఈ యొక్క క్యాంపు కార్యక్రమం ప్రారంభమై అక్టోబర్ 2 వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమం ప్రత్యేకించి మహిళల ఆరోగ్యం గురించి. ఎందుకంటే మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటే సమాజం అంతా ఆరోగ్యంగా ఉంటుంది, సమాజం అంతా ఆరోగ్యంగా ఉంటే ఆ దేశం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ రకంగా మహిళ మీద ఆధారపడినటువంటి ఈ యొక్క సమాజం ఆ మహిళల ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రీతమ ప్రధాని గారి ఈ స్వస్థ నారి సశక్తి పరివార్ కార్యక్రమాన్ని తీసుకోవడం, మరి అందులో ముఖ్యంగా మహిళలకు సంబంధించి మరి ఏదైతే పూర్తి వైద్య పరీక్షలు, అదేవిధంగా పూర్తిగా వాళ్ళకు ఆరోగ్య సేవలు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తీసుకోవడం. అందులో భాగంగా ఈరోజు ఏదైతే ఈఎన్టీ కానీ, కంటికి సంబంధించినటువంటి కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఇట్లా టెస్టులు, అదేవిధంగా మరి క్యాన్సర్కి సంబంధించినటువంటివి, ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి పరీక్షలు, అదేవిధంగా మహిళల్లో సాధారణంగా ఉండేటువంటి రక్తహీనత ఏదైతే ఉందో మరి ఈ రకంగా ప్రతి విషయం మీద కూడా క్షుణ్ణంగా టెస్టులు చేసి దానికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు, మెడిసిన్స్ ఇచ్చి ఈ రకంగా మహిళల ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం, janasena, బీజేపీ ప్రభుత్వం ఆ మహిళా సంక్షేమ ప్రభుత్వంగా మరి ఈరోజు ఈ స్వస్థ నారి సశక్తి పరివార కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం, దీన్ని మన పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరూ కూడా పెద్ద ఎత్తున ఉపయోగించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి విధంగా ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క పరీక్షలను అందిపుచ్చుకోవాలని చెప్పేసి కూడా మహిళా సోదరీమణులందరికీ కూడా మీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో సచివాలయ సిబ్బందిని వాలంటీర్ విధుల నుంచి వెంటనే తొలగించాలని ఆందోళన చేపట్టారు. వాలంటీర్లు చేయాల్సినటువంటి పనులను సచివాలయ సిబ్బందికి అప్పగించడం పైన నిరసన తెలిపారు. మండల పరిషత్ కార్యాలయం నందు ప్లే కార్డ్స్లు పట్టుకుని ఆందోళన చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
నియోజకవర్గం జగ్గయ్యపేట మండలం నుంచి మాట్లాడుతున్నానండి. నేను ప్రస్తుతం ఒక డిపార్ట్మెంట్ తరపు నుంచి కాదండి, సచివాలయం సిబ్బంది అందరి తరపున, మా మండలం తరపున అందరి తరపున మాట్లాడుతున్నాను. మేము గ్రౌండ్ లెవెల్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామండి. వీటి కోసం చాలా పోరాడుతున్నాం. 15 రోజుల క్రితం నోటీస్ కూడా ఇచ్చాము. చర్చలకు పిలుస్తారని ఎక్స్పెక్ట్ చేసాం, వెయిట్ చేసాం. పిలిచినట్టే పిలిచి మళ్ళీ క్యాన్సిల్ అన్నారు. కానీ అది నిర్లక్ష్య వైఖరు, మరి నిజంగానే సమయం లేక మాతో చర్చించే సమయం కూడా లేకుండా అలా చేశారు, మాకు అర్థం కావట్లేదు.
చర్చలకి
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు
ఓకే, మీ ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
అదే చెప్పబోతున్నానండి. మాకు మెయిన్ వాలంటీర్ విధులండి. ఇంతకుముందు వాలంటీర్ వ్యవస్థ ఉండేది. వాళ్ళు ఒక్కొక్కరు 50 కుటుంబాలకి ప్రాతినిధ్యం వహించేవాళ్ళు. వాళ్ళు లోకల్ ప్లస్ అది కాక వాళ్ళు ఏ టైంలో అయినా వాళ్ళ చుట్టుపక్కల ఉండే 50 హౌసెస్ వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది, ఏ టైంలో ఉంటారు ఏంటి, వాళ్ళు ఎనీ టైం అవైలబుల్ ఉంటారు, ఈజీగా చేసుకునేవాళ్ళు. 50 హౌసెస్ అంటే ఒక మ్యాటర్ కాదు. కానీ వాళ్ళని తీసి ఆ పనులు కూడా మా మీదే వేయటం. ఇప్పుడు మా ఎగ్జాంపుల్కి మా సచివాలయంలోనే 21 క్లస్టర్లు ఉన్నాయి. 21 క్లస్టర్లు 21 మంది వాలంటీర్లు ఈజీగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మేము
తూర్పుగోదావరి జిల్లా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మందపల్లి శనేశ్వర ఆలయానికి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఇచ్చేశారు. ఈ సందర్భంగా సరస్వతి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. పిల్లలచే అక్షరాభ్యాస కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఈ దేవస్థానంలో ఉచితంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఈయన్ని వెనక్కున్నామనండి ఒకసారి, ఈయన్ని వెనక్కున్నామనండి.
నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రహదారులు మరియు భవనాల శాఖ డివిజన్లో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న దూదేగిల దస్తగిరిని అధికారులు లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ సోమన్న వివరాలను వెల్లడించారు. ఓ ప్రైవేటు టెలికాం సంస్థ కేబుల్ విస్తరణ కోసం రోడ్డు తవ్వేందుకు అనుమతులున్నాయని అన్నారు. అయినప్పటికీ తమకు మామూలు ఇవ్వాలని కాంట్రాక్టర్ నుంచి ఏఈ దస్తగిరి 55,000 రూపాయల లంచం డిమాండ్ చేశారన్నారు. ఈ మేరకు తమకు బాధితులు ఫిర్యాదు చేశారన్నారు. తమ సిబ్బంది దాడులు నిర్వహించి దస్తగిరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ సోమన్న తెలిపారు.
సోమన్న, నేను డిఎస్పి ఏసీబీ కర్నూలు. తర్వాత మాకు 28/9/25 తారీఖున ఫిర్యాదుదారుడు వచ్చి ఎం రమేష్, ఆయన పేరు ఎం తిమ్మారెడ్డి, ఇతని వయసు 35 సంవత్సరాలు. ఇతని చోలేమర్రి గ్రామము, రుద్రం మండలము, సత్యసాయి జిల్లా. ఇతను మాకు ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాడు. ఎవరిపైన? మన Dudekula Dastagiri AE R&B Allagadda town ఇతని పైన కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమని కంప్లైంట్ ఇచ్చినాడంటే, ఇతనికి ఫిర్యాదుదారునికి వచ్చి రోడ్ కటింగ్ పర్మిషన్ వచ్చింది. ఈఈ నంద్యాల వారు రోడ్ కటింగ్ పర్మిషన్ ఇచ్చినారు. ఆ పర్మిషన్ మేరకు ఈ ఆళ్లగడ్డ టౌన్లో అతను కేబుల్ వేయాల్సి ఉంటుంది. ఓఎఫ్సి కేబుల్ వేయాల్సి ఉంటుంది. కేబుల్ వేయడానికి అవసరమైతే రోడ్డు కటింగ్ చేయాలన్నమాట. అది ఎవరి సమక్షంలో చేయాలా? ఏఈ సమక్షంలో, దూదేకుల దస్తగిరి గారి సమక్షంలో చేయాలని దాంట్లో ఆర్డరు. ఆ ఆర్డర్ మేరకు ఇతను రమేష్ వచ్చి దూదేకుల దస్తగిరి సంప్రదించినాడు. సంప్రదించిన తర్వాత ఇతను 70,000 డిమాండ్ చేసినాడు. మొదట్లోనూ 70,000 డిమాండ్ చేసిన తర్వాత అతను రిక్వెస్ట్ చేసుకుంటే 50,000 55,000 కుదుర్చుకున్నారు. 55,000 కుదిర్చిన తర్వాత అతను 40,000 ఆల్రెడీ డబ్బులు తీసేసుకున్నాడు, 45,000 తీసుకేసుకున్నాడు. మిగిలిన 15,000 డబ్బులకు ఇతను పీడిస్తున్నాడు. అంటే ఫోన్ చేసి తర్వాత పీడిస్తుంటే అతను డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక, లంచం ఇవ్వడం ఇష్టం లేక పోలీస్కి మనకి ఏసీబీ డిఎస్పీ దగ్గరికి వచ్చి, అంటే నా దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ను మేము కేసు దర్యాప్తు కేసు నమోదు చేసుకున్నాము. తర్వాత ఎఫ్ఐఆర్ కాపీలు ఇచ్చి పంచాయతీదారుల సమక్షంలో వచ్చి అతనికి మా అది కెమికల్ పూసిన నోట్లు పంపించినాం. ఈరోజు ఫిర్యాదుదారు ద్వారా అతను డబ్బు తీసుకుంటుంటే వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము.
తిరుమల శ్రీవారి గరుడ సేవను టీటీడీ అధికారులు పోలీసుల సమన్వయంతో విజయవంతం చేశారని అభినందించారు తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షులు చామంతి శ్రీనివాస్. కొంతమంది పని కట్టుకొని టీటీడీ పైన దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అక్కడ జరగని దానిని జరిగినట్లుగా ప్రజల్లోకి తీసుకువెళ్లడం సబబు కాదన్నారు. సోషల్ మీడియాని ఎవరూ నమ్మవద్దని ఆయన భక్తులకు విజ్ఞప్తి చేశారు.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో అత్యంత కీలకమైనటువంటి స్వామివారికి ప్రీతికరమైనటువంటి గరుడు సేవ ప్రశాంతంగా విజయవంతమైంది. ఒకవైపు టీటీడీ అధికారులు, ఇంకోవైపు పోలీసు అధికారులు కలిసి నెల రోజుల పాటు కసరత్తు చేసి సమన్వయంతో 3 లక్షల మంది భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామివారి యొక్క ఈ గరుడ సేవ ఊరేగింపు సమయంలో ఉత్సవమూర్తి రూపంలో వచ్చిన స్వామివారి యొక్క దర్శనాన్ని ప్రశాంతంగా కల్పించారు. ఈ సమన్వయంతో పనిచేయడం కారణంగా ఎవరికి ఆటంకం కానీ ఇబ్బంది కానీ లేకుండా ప్రశాంతంగా తిరుమలకి వెళ్ళి పంపించేదానికి వీళ్ళందరినీ టీటీడీ అధికారులను, పోలీసు అధికారులను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇదే సమయంలో బాధ్యతాయుతంగా పనిచేయవలసినటువంటి కొంతమంది బాధ్యత లేకుండా ప్రసార ప్రచార సాధనాలు మనస్సాక్షిని మరిచిపోయి ఇవాళ అక్కడేదో తొక్కిసలాట జరిగిందని, గేట్లు విరిగిపోయాయని, భక్తులు ఒకరి మీద ఒకరు పడిపోయారని, పోలీసు అధికారులు కింద పడిపోయారనేటువంటి భయాందోళనలు రేకెత్తించేటువంటి అవాస్తవమైనటువంటి, వాస్తవ దూరమైనటువంటి వార్తలను ప్రచారము లేక సోషల్ మీడియా ద్వారా చొప్పించడం కారణంగా భక్తులు తీవ్రమైన ఆందోళనకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. సున్నితమైనటువంటి లక్షలాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి ఇలాంటి పవిత్రమైనటువంటి గరుడ సేవ రోజు విజయవంతమైందని చెప్పాలే తప్ప లేని జరగని అవాస్తవాన్ని చొప్పించడం కారణంగా జరగని ప్రమాదాన్ని జరిగినట్లు, లేని ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి దయచేసి ఇలాంటి సమయాల్లో సంయమనంతో వ్యవహరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.
తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సచివాలయ ఉద్యోగులు శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. తాము ఎదుర్కొంటున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించాలని ఆందోళన వ్యక్తం చేశారు. ఇంక్రిమెంట్ బకాయిలు చెల్లించడంతో పాటుగా తమకు రావాల్సినటువంటి ఏరియల్స్ తక్షణమే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. వాలంటీర్ల పనులు సచివాలయ ఉద్యోగులతో చేయించడం ఆపాలని కోరారు.
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్లో సచివాలయం సెక్రటరీస్గా వర్క్ చేస్తున్నాం.
మేము గత 3 రోజుల నుంచి మాకు రావాల్సిన హక్కుల కోసం, మాకు ఇవ్వాల్సిన గౌరవం కోసం, మాకు నిలబెట్టాల్సిన ఆత్మగౌరవం కోసం పోరాడుతూనే ఉన్నాం. మేము ఏ విధంగానూ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అన్ని విధాలా మేము సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం. కానీ door to door survey చేయాలి అనేది మా యొక్క ఉద్దేశం కాదు. ఎందుకంటే ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది కలిగించాలని మేము అనుకోవట్లేదు. అలాగని సర్వీస్ చేయకూడదని కాదు. వాళ్ళ డోర్ స్టెప్కి వెళ్ళి మేము సర్వీస్ చేసి మేము ఒక సెక్రటరీ కాదు ఒక వాలంటీర్ నిరూపించుకోవాలని మేము అనుకోవట్లేదు. మేము ఒక సెక్రటరీగానే మా ఆత్మగౌరవం నిలబెట్టుకోవాలని మేము అనుకుంటున్నాం. ఆ జీతాలు ఏ ఒక్క రోజు లేట్ అయినా, డ్యూటీకి అధికారులు ఎవరైనా విధుల్లోకి మేము రావట్లేదని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా వెంటనే జీతాలు ఆపడం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తున్నాము. ఆల్రెడీ ఇక్కడ చేస్తున్నాం మేము. ప్లానింగ్ సెక్రటరీస్ యొక్క శాలరీస్ని ఆపేశారని చెప్పేసి అన్నారు. అలా శాలరీస్ ఆపడం అనేది ఎంతవరకు కరెక్ట్? అలా ఆపకూడదు ఎవరైనా సరే. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా విధుల నుంచి తప్పించుకోవాలని అనుకోరు. ఏదో ఒక చిన్న చిన్న కారణం చేతనే ఏదో చిన్న పొరపాటు జరుగుతుంది. ఆ మాత్రం దానికి ముందుగా ఒక హెచ్చరిక లేకుండా జీతాలు ఆపడం అనేది, అలాంటివన్నీ చేయడం అనేది మేము ఎవరూ ఒప్పుకునేది కాదు. కాబట్టి మేము అందరం ఇక్కడికి వచ్చి ఉద్యమించాము.
మాకు సంబంధించినంత వరకు ఉదయం తెల్లారి 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పని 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 అంటే కుటుంబ జీవితం లేకుండా పూర్తిగా సచివాలయంలోనే పనిచేయడం జరుగుతుంది. ఏమంటే సర్వేలు చేయమంటున్నారు, ఇంటింటికి సర్వేలు చేయమంటున్నారు. సర్వేకి 10 గంటల నుంచి 5 గంటలకి సర్వర్ పనిచేయదు. మార్నింగ్ 5 గంటలకి ఇంటింటికి వెళ్ళాలి. ఇంటింటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఓటీపీలు తీసుకోవాలి. వాళ్ళు స్నానాలు చేస్తుంటారు, వారు లేకపోతే వేరు వేరు కార్యక్రమాల్లో ఉంటారు. ఆ కార్యక్రమాలకు వెళ్ళి ఓటీపీ కడితే మీరు ఎందుకు వచ్చారు, మీకు బుర్రా బుద్ధులు లేదయ్యా, మేము ఆఫీస్కి వస్తామని అంటారు. మాకేమో ఆఫీస్ టైంలో వెళ్ళేసరికి అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు ఉండకుంటాను వాళ్ళ ఆఫీసులకి గట్రా వెళ్ళిపోతున్నారు. ఈ సర్వే టార్గెట్లు ఉండడం వల్ల ప్రతి వాళ్ళకి కూడాను సర్వే స్టార్ట్ చేసిన తర్వాత ట్రయల్ మోడ్లో ఉన్నప్పుడు కూడాను 100% లేదు, 90% లేదని షోకాజులు ఇచ్చి మెమోలు ఇచ్చి శాలరీస్ కట్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ ప్రజెంట్ ఇప్పుడు అవుతుంది ఏంటంటే ఐవీఆర్ఎస్ కాల్స్ అండి. గవర్నమెంట్ ఏంటంటే పబ్లిక్కి ఫోన్ కాల్స్ అనేది వెళ్తుంది. ఈ ఫోన్ కాల్స్లో ఒక 3 క్వశ్చన్స్ అడుగుతారు. ఏంటి అంటే రోజు డోర్ టు డోర్ వెహికల్కి వస్తున్నారా లేదా, నెక్స్ట్ చెత్త కుప్పలు 24 అవర్స్ లిఫ్ట్ చేస్తున్నారా లేదా, సిల్ట్ అనేది లిఫ్ట్ చేస్తున్నారా లేదా 24 అవర్స్, ఈ క్వశ్చన్స్ వస్తున్నాయి. పబ్లిక్ అన్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు. అందరికీ చదువుకున్న వాళ్ళకి ఫోన్ కాల్స్ వెళ్తాయని లేదు కదా. ఇప్పుడు దాన్ని ప్రామాణికంగా తీసుకొని మాలోని ఎవరికైతే లీస్ట్ పర్సెంటేజ్ వస్తుందో వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే మేము పనిచేసినట్టు కాదా? పబ్లిక్లో మెయిన్ ఇది శానిటేషన్, పారిశుద్ధ్యం అంటే ఎవరిలో మెయిన్ రావాలి? పబ్లిక్లో ముందు అవేర్నెస్ రావాలి. పబ్లిక్లో అవేర్నెస్ మేము కల్పిస్తున్నాం, గత 6 సంవత్సరాలుగా మేము కల్పిస్తూనే ఉన్నాం. కానీ వాళ్ళు అవేర్నెస్ రాకపోతే మేమేం చేయగలం చెప్పండి? ఇంత పని చేస్తూ కూడా మేము మానసిక క్షోభకు గురవుతున్నాం. ఐవీఆర్ఎస్ రిజల్ట్ వస్తుందంటే చాలు మాలో ప్రతి ఒక్కరికి గుండెదడ. ఎప్పుడు ఎవరికి లీస్ట్ వస్తుంది, ఎవరికి లీస్ట్ వస్తే ఎవరు వార్డుకు వస్తారు, ఎవరు వార్డుకు వస్తే ఎవరు సస్పెండ్ అవుతారు. ఇంత పని చేస్తూ కూడా గవర్నమెంట్కి మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే గత ప్రభుత్వం తీసుకొచ్చిన 423 జీవోని రద్దు చేయాలి. అలానే మా తాలూకా సెక్రటరీస్ మేము కూడా సచివాలయంలో 2019లో రిక్రూట్ అయిన అందరు సెక్రటరీస్తో పాటుగానే మేము కూడా వచ్చాం.
మా సెక్రటరీ
కానీ మాకు ఆ టైమింగ్స్ మాకు ఇవ్వకుండా 10 to 5 timings మాకు ఇవ్వకుండా మార్నింగ్ 5 to odd timings అందిస్తున్నారు.
విధులు మాకు అప్పగించాలి.
రానుంది శీతాకాలం, మేస్త్రి డ్యూటీకే మాకు పరిమితం చేస్తున్నారు. మేమందరూ క్వాలిఫై అయ్యండి డిగ్రీ చదువుతూ ఉన్నప్పటికీ.
సెక్రటరీ అనే భావం లేకుండా కేవలం మేస్త్రి డ్యూటీలో చేయిస్తున్నారు.
నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట, తడ, డివి సత్రం ప్రాంతాల్లో యథేచ్ఛగా అక్రమ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా మద్యాన్ని విక్రయిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. అక్రమ మద్యం విక్రయాలను అడ్డుకోవాల్సినటువంటి ఎక్సైజ్ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి మెడలో పూలదండ వేసేందుకు వేలంపాట నిర్వహించారు కమిటీ సభ్యులు. అమ్మవారికి మెడలో పూలదండ వేసేందుకు ప్రతి ఏటా వేలంపాట నిర్వహిస్తారు. అమ్మవారి మెడలో మొదట పూలదండ వేసేందుకు హైదరాబాద్ భక్తుడు వేలంపాటలో 1,05,000 రూపాయలకు పూలదండను దక్కించుకున్నారు. హైదరాబాద్ లో ఉంటున్నటువంటి భక్తుడు ఆకుల లక్ష్మణరావు ఫోన్లో తన వీడియో కాల్ ద్వారా వేలంపాటలో పాల్గొని అమ్మవారి మెడలో పూలదండ వేలంపాటలో దక్కించుకున్నారు. అయితే ఈసారి అమ్మవారి మెడలో పూలదండ వేసేందుకు అధిక సంఖ్యలో భక్తులు పోటీ పడ్డారు. దసరా రోజు అమ్మవారి ఊరేగింపు రోజున అమ్మవారి మెడలో మొదటి పూలదండ వేయనున్నారు.
అమలాపురం, కోనసీమ జిల్లా అమలాపురం రవణ వీధిలో వేయించేస్తున్న శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి 78వ దసరా మహోత్సవం సందర్భంగా అమ్మవారికి కళ్ళు పెట్టిన తర్వాత వేసే మొట్టమొదటి దండ. అంటే ఈ దండ అమ్మవారికి కళ్ళు పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలకు వేస్తారండి. అది మరుసటి రోజు ఉదయం వరకు కూడా అమ్మవారికి ఆదరణ ఉంటుంది. ఎవరు ఇన్ని లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి వేసిన దండ కూడా ఉంచడం ఉండేది. ఊళ్ళో దండ పాడుకోవడానికి గత 12 సంవత్సరాలు జరుగుతుందండి ఈ కార్యక్రమం. పోటీ పోటీగా జరుగుతుంది. ఇది చిన్నగా మొదలైందండి 12 సంవత్సరాల కిందట. ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా పెరుగుతూ గత సంవత్సరం ఆకు లక్ష్మణరావు గారు ప్రస్తుతం ఆయన హైదరాబాద్లో ఉంటున్నారండి. అమలాపురం వాస్తువులు ఆయన, ఇక్కడి నుంచి వెళ్ళిన ఆయన వ్యాపార నిమిత్తం గత సంవత్సరం 1,03,000 పాడుకున్నారండి. వారి పోటీగా మానేపల్లి వీరబ్రహ్మం గారు 1,00,000 రూపాయల దాకా వచ్చారండి. ఆ సంవత్సరం ఆయన పాట దక్కించుకున్నారండి లక్ష్మణరావు గారు. ఈ సంవత్సరం కూడా బ్రహ్మం గారు కూడా 1,00,000 రూపాయల దాకా వచ్చారండి. ఈ సంవత్సరం మళ్ళీ ఆకు లక్ష్మణరావు గారు, అంటే ఆయన పూర్వం ఇక్కడ ఉండేవారు, మా వీధిలో ఉండేవారు. వారి వ్యాపారాల నిమిత్తం, వారి అబ్బాయి విజయ్ చదువు నిమిత్తం హైదరాబాద్ వెళ్ళి వ్యాపారం నిమిత్తం స్థిరపడి వాళ్ళ అబ్బాయి కూడా అమెరికాలో స్థిరపడ్డారండి. వారికి అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టారు ఆయన. ఆ సాఫ్ట్వేర్ కంపెనీ దినదారులు కొంతమందికి ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పించారు. ఆ అవకాశం అమ్మవారు ఇచ్చారన్న అభిమానంతో ఆవిడ మీద ఉన్న భక్తి శ్రద్ధలతోటి గత సంవత్సరం ఆయన పాడుకున్నారండి. ఈ సంవత్సరం కూడా వారికి ఈ సంవత్సరం కూడా చాలా బాగుందని చెప్పారు. నేను కూడా ఈ సంవత్సరం పాటలో పాల్గొంటాను, అమ్మవారి దయ ఉంటే నాకే వస్తుందని ఆయన పాడుకున్నారు. మేము ఇక్కడ ఇవాళ ఒక 10 నిమిషాల కిందట పాట మొదలు పెట్టడం జరిగిందండి. మానేపల్లి వీరబ్రహ్మం గారు 1,00,000 రూపాయల దాకా వచ్చారు. లక్ష్మణరావు గారు, ఆకు లక్ష్మణరావు గారు వాట్సాప్ కాల్లో ఆన్లైన్ నుండి 1,05,000కి ఈ సంవత్సరం పాట పాడుకున్నారండి.